BR9 TV news ఛానల్కి స్వాగతం. తెలంగాణ నిర్మల్ ఘాట్ రోడ్డు వద్ద ప్రమాదవశాత్తు లోయలో పడ్డ కారు, ముగ్గురు రక్షించిన పోలీసులు.
ఈరోజు ఉదయం 2 గంటలకు హైదరాబాద్ నుండి నాగపూర్ వైపు వెళ్తున్న కారు మహబూబ్ ఘాట్ రెండో సెక్షన్లో పొగమంచు ఎక్కువ కావడంతో దారి కనిపించక అదుపు తప్పి లోయలో పడిపోయింది. డయల్ 100 ద్వారా నిర్మల్ కంట్రోల్ రూమ్కు సమాచారం రావడంతో వెంటనే అప్రమత్తమైన నిర్మల్ DCRB inspector Gopinath, SI Srikanth, Sarangpur ఇద్దరు వెళ్ళి వారిని లోయలో గుర్తించి కారులో ఉన్నటువంటి రాధాకృష్ణ మరియు ఆయన భార్య, కుమారుని ముగ్గురిని కాపాడారు. ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి. హైదరాబాద్ సరూర్ నగర్ చెందిన వారిని నిర్మల్ ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. ఇన్స్పెక్టర్ గోపీనాథ్, శ్రీకాంత్ మరియు పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల అభినందించారు.
Okay, okay, don't worry. వచ్చినాం, వచ్చినాం, don't worry.
Sir, come.
ఏం కదా, ఏం కాదు. దెబ్బలు తాకినా? ఎక్కడ తాకిందమ్మా దెబ్బ? ఎక్కడ తాకింది?
రైట్ సైడ్ పట్టుకోలేకపోతుంది సార్.
మెల్లి, మెల్లి. సార్. ఎక్కడ ఇదిగో, ఇక్కడ తాకింది, కాలుకి, కాలుకి తాకిందా?
కాలు, చేతులు.
Okay, okay.
Okay, okay.
Okay, okay అన్న.
రండి మరి.
ఆగండి, ఆగండి, ఒక తాడు తీసుకోండి.
తాడు కావాలి.
ఒకటి పెద్ద ఉందా?
ఇట్లా నిల్చోండి. మెల్లి.
ఓ చేతి తీయండి అమ్మా. గిట్లా, గిట్లా చేతి తీయండి.
చేతి, చేతి, ఏం కాదు.
చెయ్యి రావట్లేదు.
ఓకే. వస్తుంది అటు.
ప్రెస్ అయింది.
మీరు రండి బ్రదర్, ఇట్రా. ఒక్క నిమిషం, నేను డోర్ ఓపెన్ మీకు ఆగమ్మా.
ఆగమ్మా.
నుంచి ఓపెన్ అవుతుంది.
కూర్చోండి, లేదంటే అక్కడ, అక్కడ కూర్చోండి.
మీకేమైనా ఇంజరీస్ అయినా? మీరు జరగండి, ఒకసారి జరగండి.
కూర్చోమ్మా, కూర్చోండి, కూర్చోండి.
ఫస్ట్ ఇక్కడ కూర్చోమ్మా.
బ్రదర్, ఏమైనా తాకిందా మీకు దెబ్బ?
కూర్చో, కూర్చో, సైడ్ కూర్చోమ్మా.
ఆగమ్మా, ఆగమ్మా, జాగ్రత్త.
కూర్చో, కూర్చో.
నువ్వు ఫస్ట్ కూర్చోమ్మా.
మరి ఎట్లా మీకు కనిపించలే రోడ్డు?
నువ్వు కూర్చోకపోతే నువ్వు పడతావు, మేము పడుతున్నాం.
చెప్పులు ఏమున్నాయి? చెప్పులు వేసుకొని ఎక్కుతారా ఇప్పుడు పైకి?
కూర్చో ఫస్ట్. ఏం కాలేదు, టెన్షన్ పడకండి.
చెప్పులతో స్కిడ్ అవుతుంది. మీరు రండి, ఇటు రండి, రండి బ్రదర్ మీరు.
హ్యాండిక్యాప్ ఉన్నాను
అవునా? ఇటు రండి, ఇటు రండి తమ్ముడు, ఇటు రా.
అన్న. అట్లనే బండి లాగనికి రాదా?
నువ్వు జస్ట్
బండి లాగనికి రాదా సార్?
ఫస్ట్ నువ్వు రాయే సమయం
ఒక్క నిమిషం అన్నా, నువ్వు ఒక్క నిమిషం బ్రదర్.
ఇట్రా.
సరే,
బండి లాగడానికట ఇప్పుడు నువ్వు బతుకుతావా?
ఫస్ట్ నువ్వు సేఫ్ అన్నా.
బండి కావాలా?
అట్లా కాదన్నా, నేను అనేది ఏంటంటే
ఏం కాదు, ఏం కాదు.
నువ్వు ఫస్ట్
కాళ్ళ మీద పడుతున్నాను, కాళ్ళ మీద పడుతున్నాను.
దాంట్లో లగేజ్ తీసుకుందాంలేండి. రాండి, మీ సీట్ వెనక నా ఫోన్ ఉందిగా, నా హ్యాండ్ బ్యాగు.
ఒక్క నిమిషం, నా ఫోన్ కూడా లోపలే ఉంది సార్. సాయి, ఫోన్లు ఇచ్చేయి.
ఒకటి పెద్ద పెద్ద తాడు తీసుకో పైన.
ఇదో తాడు తీసుకో, తాడు తీసుకో.
ఇంకా ఉన్నారా ఎవరైనా?
మా అబ్బాయి.